గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కాకినాడ జిల్లాలో పాల్గొన్నారు. అందులో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ప్రసంగించుకుంటూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అందులో నా వైపు నుంచి అవినీతి జరగదు అని చెప్పి నేను హామీ ఇస్తున్నానన్నారు. సంతోషం, ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. అవినీతి చేయని ప్రభుత్వాన్ని, అవినీతి లేని నాయకుణ్ణి ప్రజలు ఎవరైనా కూడా స్వాగతిస్తారు, హర్షిస్తారు, no doubt in that. And అదే సమయంలోనే పవన్ కళ్యాణ్ గారు చేసిన మరో కీలకమైన వ్యాఖ్య, గత ప్రభుత్వాల్లాగా మేము విలాసాలకు పోం, గత ప్రభుత్వాల్లాగా మేము అనవసరంగా దుబారా చేయం డబ్బులని చెబుతూ దానికి ఎగ్జాంపుల్గా ఒక రెఫరెన్స్ తీసుకొని గత పాలకులు ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కట్టారు రిషి రిషికొండలో. అదే ఆరు వందల కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టి ఉంటే ఏదైనా ఒక జిల్లా అభివృద్ధి చెందేది అన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మీకు మా వైపు నుంచి కొన్ని సూటి ప్రశ్నలు, సమాధానం మీ స్థాయిలో మీరు చెబుతారా, లేదా మీ పార్టీ నుంచి సమాధానాలు వచ్చినా కూడా సంతోషం సంతోషం. ఆరు గత పాలకులు వాళ్ళ ప్రభుత్వ పాలసీలో భాగంగా విశాఖను రాజధాని చేయాలి అని చెప్పే నిర్ణయంలో భాగంగా ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి అందరూ గర్వపడే విధంగా ప్రభుత్వ భవనాలు బ్రహ్మాండంగా కడితే ఆ ఆరు వందల కోట్లు దుబారా వేరే చోట పెట్టింటే ఒక జిల్లా అభివృద్ధి చెందేది అంటున్నారు కదా. మరి ఇప్పుడు మీ ప్రభుత్వ పాలసీలో భాగంగా మీరు పచ్చటి పొలాలుగా ఉన్నదాన్ని మొత్తం అదంతా కనుక ఒక ఒక కంప్లీట్గా కాంక్రీట్ జంగిల్గా మార్చుకుంటూ లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఒక ప్రాంతాన్ని డెవలప్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారే. ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే ఒక ప్రభుత్వం బ్రహ్మాండంగా భవనాలు కడితే దుబారా అంటున్నారు, ఒక జిల్లా అభివృద్ధి చెందేది అంటున్నారు. మరి ఎన్ని ఆరు వందల కోట్లు కలిపితే అమరావతిలో మీరు ఖర్చు పెట్టాలనుకుంటున్న లక్ష కోట్లు వస్తుంది? మిగిలిన రాష్ట్రంలో అన్ని జిల్లాలను డెవలప్ చేయకుండా మరి కేవలం ఒక ప్రాంతాన్ని అన్ని వేల కోట్లు లక్ష కోట్లు ఖర్చు పెట్టి మీరు డెవలప్ చేయాలి అని ఎందుకు అనుకుంటున్నారో జనానికి సమాధానం చెబుతారా? జనానికి సమాధానం చెబుతారా సార్ పవన్ కళ్యాణ్ గారు? మీరు చెప్పినా పర్లే, మీ స్థాయి పెద్దది, సామాన్యులకి ఎందుకు సమాధానం చెప్పే స్థాయి మీది కాదనుకుంటే మీ పార్టీ తరపునైనా కూడా సమాధానం చెబుతారా సార్?
పవన్ కళ్యాణ్ గారు ఇంకొక మాట అన్నారు, దుబారా చెయ్యము, మీరు నేను ఒక మంత్రిగా అక్కడ ఒక ఫర్నిచర్ ఏం కావాలి సార్ అని చెప్పి అడిగితే అధికారులు నాకేమీ వద్దులేండి, నా సొంత ఫర్నిచర్ తెచ్చుకుంటానని అని చెప్పి నేను చెప్పానని చెప్పి అన్నాను. సరే, ప్రభుత్వం, మీరు ప్రభుత్వ ప్రతినిధి కాబట్టి, మీరు ఒక మంత్రి కాబట్టి మీ ఫెసిలిటీస్ చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అయినా మీరు అది కూడా దుబారానే అంటున్నారు కదా. మరి మరి ఒక వ్యాపారవేత్త సంస్మరణ సభ కోసం అన్ని కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టారు? ఒక వ్యాపారి సంస్మరణ సభ జరపాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది? ఒక వ్యాపారి సంస్మరణ సభ కోసం అన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెట్టడం దుబారా కాదా? అందులో పదో వంతు పెట్టినా కూడా మీకు ఫర్నిచర్ వస్తుంది కదా. మరి ఎందుకు ఈ మాటలు మీరు చేతల్లో ఎందుకు చూపెట్టరు? ఒక వ్యాపారి సంస్మరణ సభ కోసం ఎందుకు అంత ఖర్చు పెట్టారో జనానికి సమాధానం చెబుతారా సార్? చెబుతారా? ఆరు వందల కోట్లు ఖర్చు పెడితే ఒక జిల్లా అభివృద్ధి చెందేదని చెబుతున్న మీరు కొన్ని వేల లక్షల కోట్లు అమరావతి అని ఒక ప్రాంతంలో ఎవరి ప్రయోజనాల కోసం పెడుతున్నారు? ఫర్నిచరే దుబారా అని చెప్పి మీరు మాట్లాడుతున్నారే, మరి ఒక వ్యాపారి సంస్మరణ సభ కోసం అంత ఖర్చు పెడితే అది దుబారా ఎందుకు కాదో సమాధానం చెబుతారా? ఫస్ట్ అయితే ఈ రెండే రెండు ప్రశ్నలకు సమాధానం చెప్పండి సార్. ఆ తర్వాత కావాలి అనుకుంటే రాబోయే రోజుల్లో చాలా మాట్లాడుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు, మీరు మాట్లాడిన మాటలకు చేతలకు పొంతన ఉండాలి అని ఆంధ్రప్రదేశ్ పౌరులుగా మేమైతే కోరుకుంటున్నాం సార్. అండ్ ఈ రెండు ప్రశ్నలకు మీ నుంచి కానీ మీ పార్టీ నుంచి కానీ సమాధానం వస్తుందని కూడా మేమైతే చాలా బలంగా కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం సార్. Thank you.